Welcome to DTV news. Telangana మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు వరంగల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాకతీయ యూనివర్సిటీలో బీఆర్ఎస్వి కార్యకర్తలు మొక్కలు నాటి కేసీఆర్ కు హ్యాపీ బర్త్డే అంటూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కత్తెరపల్లి దామోదర్, పాలమాకుల కొమరయ్య, ఇన్ఛార్జ్ జట్టి రాజేందర్, కలకోట్ల సుమన్, కందికొండ తిరుపతి, కనకొంటి ప్రశాంత్, పెన్నింటి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రదాత మరి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మరి 3.5 కోట్ల ఆకాంక్ష అయినటువంటి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించినటువంటి ధీరుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కాకతీయ యూనివర్సిటీ టీఆర్ఎస్వి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా మరి బంగారు తెలంగాణ సాధనలో మరి కేసీఆర్ గారి ఆలోచనలు, ఆయన యొక్క పనితీరు మరి మళ్ళీ ప్రజలు కోరుతా ఉన్నారు. కావున యావత్తు తెలంగాణ ప్రజలంతా కూడా మరి కేసీఆర్ వైపే నిలిచి ఉన్నారని చెప్పడానికి నిదర్శనమే ఈ యొక్క బంగారు తెలంగాణ. జై కేసీఆర్.